తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి సిట్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచిన సందర్భంగా బీబీనగర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం మనందరికీ తెలుసు, ఎలో ఎట్లాగో అట్లా అధికారంలోకి రావాలనేటువంటి దురుద్దేశంతో ఆనాడు అలవి గాని హామీలు ఇచ్చి ఈరోజు ఎంతో విచారం ఎంతో విచారంగా చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూస్తే ఈరోజు నవ్వాలో ఏడువాలో తెలుస్తలేదు. ఆనాడు హామీలు ఇచ్చిర్రు, ఇప్పుడు అమలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి తెల్లారితే వాళ్ళు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయినప్పటికీ తెల్లారితే కేసీఆర్ గారిని విమర్శించడం తప్ప వాళ్ళు వేరే పని పెట్టుకోలే. ఎందుకంటే పరిపాలన చేతగాక, మరి నిధులు నిధులు సమకూర్చుకోలేక, రాజ్యాంగ వ్యవస్థల్ని ఎలా వాడుకోవాలో తెలియలేక మరి బీఆర్ఎస్ పార్టీ మీద రోజు ఏడ్పు కార్యక్రమం మొదలుపెట్టిర్రు. మరి కాలయాపన కార్యక్రమాల్లో భాగంగా మొన్నటిదాకా కాళేశ్వరం కేసు అన్నారు, ఎంతో విచారణ చేస్తున్నట్టుగా పిలిచిర్రు, ఏదో చేసిర్రు, అసెంబ్లీలో అది పెట్టిర్రు, సమావేశాలు పెట్టిర్రు, తేల్చింది ఏమీ లేదు. కొండను దొవ్వి ఎలుకను పట్టినట్టుగా ఈ రోజు వరకు ఏ ఏ చర్య తీసుకోలేదు. ఎందుకంటే దాంట్లో వాళ్ళు చేసినటువంటి లక్ష కోట్ల అవినీతి ఆరోపణలు ఏ విధంగా పసలేదు. మళ్ళీ కరెంటు కుంభకోణ విద్యుత్ కొనుగోలు స్కామ్ అన్నారు, దాంట్లో కూడా ఏం తేల్చలేకపోయారు. ఇప్పుడేమో సిట్ పేరు మీదుగా మళ్ళీ మరి ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో మరొక విచారణ చేపట్టారు. రోజుకొక డ్రామా చేస్తున్నారు. అన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలే తప్ప కేసీఆర్ గారి మీద విచారణ చేసే దమ్ము ధైర్యం కాంగ్రెస్ పార్టీకి లేదు. మరి కాంగ్రెస్ ఈ బీఆర్ఎస్ పాలన మొత్తంగా దేశానికి మరి ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి దే దేశానికే మార్గదర్శనమైనటువంటి అనేక పథకాలు కేసీఆర్ గారు తీసుకొచ్చారు. అది తెలంగాణలో మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ మిషన్ కాకతీయ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు. మరి కూలేశ్వరం ప్రాజెక్ట్ అని బదనాం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఏం తేల్చలేదు అది. అంతేకాదు, ఇవాళ గత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నలభై శాతం గ్రామ పంచాయతీలను గెలుచుకున్నది కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ. దాన్ని చూసి ఓర్వలేక ప్రజల్లో బీఆర్ఎస్కు వస్తున్నటువంటి ఆదరణను తట్టుకోలేక మరొక ఫోన్ ట్యాపింగ్ కుంభకోణాన్ని అని ముందుకు తీసుకొచ్చినటువంటి మాట. మరి కాళేశ్వరంలో మీరు నిజంగా కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు నిజంగా ఆరోపిస్తున్నట్టుగా జరిగి ఉంటే, అవినీతి జరిగి ఉంటే, ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి ఆర్థిక సర్వేలో పార్లమెంటుకు సమర్పించేటువంటి నివేదికలో మరి తెలంగాణ రాకముందు అంటే పద్నాలుగు రెండు వేల పద్నాలుగు ముందు ఒక కోటి ముప్పై లక్షల ఎకరా ఒక కోటి ముప్పై లక్షల ఎకరాల సాగునీటి సాగునీరు అందిస్తున్నారని తెలియజేసి మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కేసీఆర్ దిగిపోయే వరకు రెండు కోట్ల ముప్పై లక్షల ఎకరాలకు సాగునీరు అందించింది. మరి ఏది స్వయంగా కేంద్ర ప్రభుత్వం రిపోర్ట్ ఇచ్చింది. అంటే అక్కడ అవినీతి ఏది జరగలేదు అన్నటువంటి వాస్తవం తెలియజేసుకో తెలియజేసుకోవాల్సిన అవసరం తెలంగాణ సమాజానికి ఉంది. ఈ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీగా మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. మీరు చేసేటువంటి ఆరోపణలో పస లేదు. ఇది కేవలం రాజకీయ దురుద్దేశంతో చేస్తున్నటువంటి ఆరోపణలు ఇవి తప్ప మిగతా ఏది లేదు. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ యొక్క అరాచకాలను మేము ప్రజాక్షేత్రంలో ఎండగడుతూనే ఉంటాం, ధర్నాలు రాస్తారోకోలు చేస్తూనే ఉంటాం. అంతేకాదు మరి కోర్టులో కూడా న్యాయపరంగా కూడా వారిని ఎదుర్కొని రాబోయే కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో అధికారంలో రావడానికి భువనగిరిలో పైళ్ల శేఖర్ రెడ్డి గారిని మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించడానికి బీఆర్ఎస్ పార్టీ కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పది సంవత్సరాలు పాలించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలలో పాలు పంచుకొని ప్రగతి పదంలో నడిపించినటువంటి ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ముందు వరుసలో నిలబెట్టున్నటువంటి వ్యక్తిని కావాలని కాంగ్రెస్ కుటిల ప్రయత్నాలతోటి సిట్ అనే ఒక ప్రత్యేక దర్యాప్తు నుంచి అతనికి నోటీసులు పంపించడం జరిగింది. నోటీసులు కూడా అరవై ఐదు సంవత్సరాలు నిండిన వ్యక్తికి ఇంటికి వచ్చి దర్యాప్తు చేయాలి కాకుండా అతను సొంతంగా ఉన్నటువంటి ఎర్రవెల్లి కాకుండా హైదరాబాద్లో నందా హిల్స్లో రమ్మని, అక్కడికి రమ్మని బలవంతంగా ఇంటి ముందర అతని నోటీస్ బోర్డులో అతని ఇంటి ముందరికి వాల్ పోస్టర్ అతికించి అతను రమ్మన్నాడు. అయినా కూడా అతను చట్టం మీద గౌరవంతో పోలీసులు అంటే అతని నమ్మకం కాబట్టి అతను వస్తాను మూడు గంటలకని వాళ్ళ టైం ఇవ్వడం జరిగింది. ఇవాళ అతను హుందాతనంగా పోతున్నాడు, సగర్వంగా చెప్తాడు. అతను ఎలాంటి దాపరికం లేకుండా దొంగనే దొంగ పాలించుకుంటూ ఇవాళ అతను ఏదో మంచి అని చెప్తున్నాడు. యాభై కోట్లతోటి ప్రత్యేకంగా పట్టుబడి అన్న వ్యక్తి, పదిహేను నెలలు జైలుకు పోయి వచ్చిన వ్యక్తి, అతనేదో నీతిమంతులుగా కేసీఆర్ గారి మీద బురద చల్లాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ ఎన్నికలలో కావాలని రాజకీయంగా ఎదగలేక పక్క పార్టీ మీద ఏదో ప్రతిపక్ష పార్టీ మీద నిందలు మోపాలని తొందరలోనే ఒక పదిహేను రోజుల లోపలనే తన కొడుకును కేటీఆర్ని కావచ్చు, అల్లుని హరీష్ రావుని కావచ్చు, ఇవాళ అతన్ని కావచ్చు మానసికంగా కుంగదీయాలనే ఉద్దేశంతో ఇదొక డ్రామాని ఆడుతుండ్రు. ఈ డ్రామాలలో ప్రజలందరూ గమనిస్తున్నారు. తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఈ రోజు ఈ రోజు స్వచ్ఛమైన ముత్యంలో సమాధానాలు చెప్తాడు, న్యాయ నిపుణులతో చర్చించుతాడు. అతను ఎక్కడికంటే అక్కడ రావడానికి సిద్ధంగా ఉంది. కానీ వీళ్ళకు లేకుండా కావాలని ఇదేదో కుటిల కక్షతోటి కక్ష ధోరణితోటి అయితే కావాలని చేస్తున్నాడు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. త్వరలో ఇంకా రాబో రెండు సంవత్సరాలలో మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు, వీళ్ళ భర్తం పడతాడు. ఎందుకంటే అతను న్యాయబద్ధంగా ఉండాల్సిన వ్యక్తిని కావాలని కించపరుచుకుంటూ వాళ్ళ ఫ్యామిలీని అందరినీ కావాలని విభజించి పాలించాలని, కాంగ్రెస్ అంటేనే విభజించడం, వాళ్లకు ప్రాంతాల వారిగా ప్రాంతీయ పార్టీలు అంటేనే నచ్చదు. అలాంటిది వాళ్ళు ఎక్కడో దేశం మొత్తం ఒకే విధానం ఉండాలనుకుంటారు. కానీ ఇక్కడ అణగారిన ప్రజలు ఉన్నారు. తెలంగాణ ప్రజలు అరవై సంవత్సరాలు పోరాడి పదమూడు సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి నిరంతరం పోరాడి ప్రజలలో మమేకమయ్యి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాడు. అలాంటి వ్యక్తిని కించపరుచుకుంటూ ఇవాళ ఏదో పబ్బం గడుపుకుంటున్నాడు. అతను సైకోలేక తయారయ్యి, అది కాకుండా కంపల్సరీ ఇతను సమాధానాలు చెప్తాడు. ఆ సమాధానాలకు వీళ్ళ దగ్గర సమాధానాలు ఉంటాయి. ఫోన్ ట్యాపింగ్ అనేది వ్యక్తులు అది అధికారులు చేయాల్సింది, సిట్ బృందము, పోలీస్ డిపార్ట్మెంట్ చేయాల్సింది, గూఢచార వ్యవస్థ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఎవరున్న అధికారులు ఇవాళ కూడా ఏం జరుగుతున్నదో, ఇవాళ మార్నింగ్ నిన్న ఏం జరిగిందో ఇవాళ మార్నింగ్ ముఖ్యమంత్రి ఉన్న స్థానంలో ఉన్న వ్యక్తికి చెప్తారు. ఏ ముఖ్యమంత్రి ఉన్నా ముఖ్యమంత్రికి ప్రతి ఒక్క విషయాన్ని కంపల్సరీ చెప్తారు. దాంట్లో వాళ్ళు చేయాల్సిన సందర్భాన్ని బట్టి చేసుకుంటారు. వాళ్ళు ఎలా చేస్తారో అనేది వాళ్ళ పోలీస్ డిసిషన్, అంతేగాని ఏదో కేసీఆర్ చెప్తానో లేకపోతే నేను చెప్తానో నువ్వు చెప్తానో ఎవరు చెప్పే చేస్తే కాదు. అది వాళ్ళకు ఒక సిస్టమ్ ఉంటుంది, సిస్టమ్ ప్రకారం ఫాలో అవుతారు. కావాలని పోలీసులను కూడా వీళ్ళు పెరమల్పల్కి వీళ్ళని కావాలని వాళ్ళు ఒత్తిడి చేసి ఇదొక డ్రామా చేస్తున్నాడు. ఈ డ్రామాను ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబో కాలంలో కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్తారని తెలియజేస్తూ ముగిస్తున్నాం. ధన్యవాదాలు.
మా కోఆర్డినేషన్ ఉండాలిరా. వెనక జరుగు, వెనక జరుగు.
ఖబర్దార్ కాంగ్రెస్ గూండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గూండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గూండాలారా. సీఎం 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 సీఎం. ఖబర్దార్ కాంగ్రెస్ గూండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గూండాలారా. చెట్టు మీది కొంగలు, చెట్టు మీది కొంగలు, చెట్టు మీది కొంగలు. సీఎం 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 సీఎం.